సైడ్ ఇవ్వలేదని ఆర్టీసీ డ్రైవర్పై కారు డ్రైవర్ దాడి చేసిన ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చోటు చేసుకుంది. ఇల్లంతకుంట మండలం వల్లంపట్లలో సైడ్ ఇవ్వలేదని కోపంతో ఆర్టీసీ బస్సుకి ఎదురుగా కారు ఆపి బస్సులోకి ప్రవేశించి ఆర్టీసీ డ్రైవర్ను కారు డ్రైవర్ చితకబాదాడు. ప్రయాణికులు ఆపుతున్న ఆగ్రహంతో ఊగిపోతూ ఆ వ్యక్తి డ్రైవర్పై దాడికి పాల్పడ్డాడు. ఆర్టీసీ డ్రైవర్ బాలరాజ్ ఫిర్యాదు మేరకు ఇల్లంతకుంట ఎస్ఐ అశోక్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
వాడు ఏమన్నా బండి
ఏమంటాడు?
ఏం మాట్లాడుతున్నాడు?
ఏమన్నాడు అన్న? నిన్ను ఏమన్నాడు? ఏమన్నాడు నిన్ను?
బండి
ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు అన్న?
బండి సైడ్ ఇయ్యడా?
ఇయ్యలేదా నీకు?
ఎంత సైడ్ ఇచ్చిండు వాడు? తమ్ముడు చెప్పు. ఏ
ఆడ అద్దం అద్దం మలుపు జర నాకు చూసినా ఆడ అద్దం మంట ఉంది ఆడ.
నువ్వు చూసినావా? చూసినావు కదా, చూసినావు కదా నువ్వు. ఏ ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క, నువ్వు వీడియో తప్పేది లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీసినావు తమ్ముడు.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ని కొడతావా?
నువ్వు చూసినావు కదా కారు పరిస్థితి. ఏ అన్నా ఒక్క నిమిషం,
దిగు దిగు. ఏ బండి పోలీస్
పోలీస్ స్టేషన్ పోదాంపా అన్న.
అయ్యో నువ్వు వీడియో తీయడం తప్పేం లేదు, సైడ్ కాదు, సైడ్ కాదు,
నీకు సైడ్ ఇవ్వలేదు. ఆహా, నీకు సైడ్ ఇవ్వలేదు కదా, పోలీస్ స్టేషన్ పోదాం. ఆగు, నువ్వు ఇంట్లోనే ఉండు పా.
మండ ఉన్నది ఆపిన ఆయన పోతా నేను ఏం కాలే.
నువ్వు గదేనా పరిస్థితి? గదేనా?
నువ్వు డ్రైవర్ అయినా నువ్వు గజ్జపు నువ్వు నన్ను కొడతావు.
ఆహా గదేనా? నువ్వు ఏడ ఏడ పడితే తండ్రి కాదు
నీ ఏది నీ తండ్రి లాంటో నేను
నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా అన్న?
నీ వల్ల
నువ్వు సైడ్ ఇవ్వకుండానే
నా సిగరెట్ 30 సంవత్సరాలు
ముప్పై కాదు, నువ్వు చూసినావు ఏడి,
కొడతావా? ఆడ జాగున్నదా? రెండు డోర్లు, రెండు తవ్వలు ఆడ ఒకటే తవ్వ కదా, సింగిల్ రోడ్ కదా అది.
నువ్వు వీడియో తీయడం తప్పే కాదు.
నువ్వు రా, నువ్వు రా, రా, నువ్వు పోలీస్ స్టేషన్కి రా, పోలీస్ స్టేషన్కి రా నువ్వు ఫస్ట్.
కొడతాడా అమ్మా?
పోలీస్ స్టేషన్కి రావాలి.
కారు మొత్తం రోడ్డు కిందకి దించుతారా?
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా?
కారు మొత్తం రోడ్డు కిందకి దించుతారా?
మనం సైడ్.